Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం చాలా important topic which is PCOS and fertility గురించి మాట్లాడుకుంటున్నాం. దీని గురించి మెయిన్గా ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, మన దగ్గర అంటే మన క్లినిక్కి వచ్చిన వాళ్ళలో చాలా మంది ఇంకొక 6-7 నెలల్లో మాకు పెళ్ళుందండి, మాకు ఈ PCOS ఉంది, దీనివల్ల మాకు ప్రెగ్నెంట్ అవ్వడానికి ప్రాబ్లం ఏమన్నా అవుతుందా, లేదు అని అంటే మాకు ఆల్రెడీ జస్ట్ ఇప్పుడే పెళ్ళయిందండి, ఒక 3-4 మంత్స్ అవుతుంది, పీరియడ్ మాకు ఇట్లా ఇర్రెగ్యులర్ ఉంది, ఇంకా కన్సీవ్ అవడానికి ప్రాబ్లం అవుతుందా, లేదు అని అంటే టీనేజర్స్ వాళ్ళ మదర్స్ కూడా ఫ్యూచర్లో మా బేబీకి ఏమైనా ఇది ప్రాబ్లం అవుతుందా అని అడుగుతున్నారు. సో దాని గురించి క్లియర్గా ఒకసారి మీరు కనుక PCOS తో సఫర్ అవుతూ ఉంటే ఇది ఫర్టిలిటీని ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది, కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, కన్సీవ్ అయితే ఒకవేళ ఎట్లా దాన్ని ప్రొటెక్ట్ చేయాలి, ఇట్లాంటివన్నీ దీంట్లో గురించి మాట్లాడుకుందాం. అండ్ ఆల్సో గుర్తుపెట్టుకోండి, ఇది PCOD కాదు PCOS. అసలు మీకు PCOD ఉందో PCOS ఉందో తెలుసుకోవాలని అనుకుంటే దాని గురించి ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నామండి. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాము, ఒకసారి చెక్ చేయండి. PCOD different, PCOS different అండి. సో మీరు దాన్ని ఒకసారి PCOD ఉందా PCOS ఉందా చెక్ చేసుకొని అప్పుడు ఈ టాపిక్ చూసినట్లయితే మీకు ఇంకా మంచి క్లారిటీ అనేది వస్తుంది. So what is PCOS and how does it affect fertility? PCOS అనేది ఒక hormonal imbalance, yes. But దీంట్లో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఆండ్రోజన్ లెవెల్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఆండ్రోజన్ లెవెల్స్ అంటే టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేది పెరిగి ఉంటాయి. టెస్టోస్టెరాన్ లెవెల్ పెరగడం వల్ల ప్రాబ్లం ఒకటి. రెండోది ఓవ్యులేషన్ అనేది కనిపించదు, ల్యాక్ ఆఫ్ ఓవ్యులేషన్ అంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వదండి. అండ్ దాంతోపాటు ఈ ఎగ్ అనేది రిలీజ్ అవ్వకుండా ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువగా ఉంటూ ఇది క్రానిక్గా అంటే దీర్ఘకాలంగా ఉండడం వల్ల ఇది ఫర్టిలిటీని ఎఫెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో PCOS ఎందుకు ప్రాబ్లం అవుతుంది కన్సీవ్ అవ్వడానికి లేదంటే ఈ ప్రెగ్నెన్సీ రావడానికి ఎందుకు ప్రాబ్లం క్రియేట్ చేస్తుందంటే, ఒకటి ఇది high androgen level, testosterone level ఎక్కువగా ఉండడము, రెండు దీర్ఘకాలంగా ఉండడము, మూడు యానోవ్యులేషన్ అంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వకపోవడం అనేది దీంట్లో కీ ఫ్యాక్టర్స్. అసలు PCOS సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏంటి? మొదటిది పీరియడ్ అనేది చాలా లేటుగా రావడం లేదంటే వెరీ ఇర్రెగ్యులర్గా ఉండడం. గుర్తుపెట్టుకోండి, చాలా మంది PCOS అంటే పీరియడ్ లేట్గా రావడం మాత్రమే అని అనుకుంటారు. కొంతమందికి ప్రతి 10 రోజులకు కూడా రావచ్చండి. అది ఒక్కొక్కరిది ఒక్కొక్క బాడీ తత్వం బట్టి ఉంటుంది. 10 రోజులకు ఒకసారి వస్తుంది, ఇంకొకసారి 2 నెలలకు ఒకసారి వస్తుంది, ఇంకొకసారి 45 రోజులకు వస్తుంది, ఇంకొకసారి ఏకంగా 6-7 నెలల వరకు రాదు. ఇంత ఇర్రెగ్యులర్ గా కనిపిస్తూ ఉంటుంది PCOS. ఇది ఇర్రెగ్యులర్ గా అందరికీ ఉండాలని లేదు, చాలా మంది వరకు మనకి ఇర్రెగ్యులారిటీ అనేది కనిపిస్తుంది. దాంతో పాటు ఏమవుతుంది, ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్, హిర్సుటిజం. ఇదంతా ఎందుకు అవుతుంది అంటే హిర్సుటిజం అంటే ఎక్సెస్ హెయిర్ గ్రోత్ అనమాట. ఎస్పెషల్లీ ఈ ముస్టాచ్ ఏరియాలో, జా లైన్ దగ్గర, చెస్ట్ మీద హెయిర్ అనేది గ్రో అవ్వడం.
మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటే ఇక్కడ మనకి ఫీమేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ వేరుంటుంది, మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అనేది వేరుంటుందండి. సో మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ లాగా వర్టెక్స్ లో నుంచి ఇంకా ఈ సైడ్స్ లో నుంచి హెయిర్ అనేది కంప్లీట్ గా రిసీడ్ అయ్యి ఇక్కడ కూడా బాల్డ్నెస్ అనేది స్టార్ట్ అవ్వడం అనేది కూడా కనిపిస్తుంటుంది కొంతమందిలో. అది కూడా ఎస్పెషల్లీ హై ఆండ్రోజన్ లెవెల్ ఉన్న వాళ్ళలో కనిపిస్తుంటుంది. అండ్ దాంతో పాటు స్కిన్ అనేది ఆయిలీగా అవ్వడం, యాక్నే రావడం, cystic and nodular acne especially ఈ ఏరియాలో రావడం అనేది జరుగుతుంది. దాంతోపాటు వెయిట్ గెయిన్ అనేది కూడా characteristic feature of PCOS. PCOS ఉన్న వాళ్ళు చాలా కష్టపడాల్సి వస్తుంది గెయిన్ చేసిన వెయిట్ ని లూజ్ అవ్వడానికి, బట్ PCODలో తొందరగా తగ్గుతుంది వెయిట్ అనేది. మీరు కనుక PCOS or PCOD or any female reproductive organ diseases suffer అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫిడికస్ హోమియోపతిలో మంచి సక్సెస్ రేట్ ఉంది. ఇక్కడ మన కన్సల్టేషన్ ఆప్షన్స్ చూసుకుంటే online and offline consultation options ఉన్నాయి. ఆఫ్లైన్ అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఆఫ్లైన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు, అంటే ఇన్ పర్సన్ వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది తీసుకోవచ్చు. దాంట్లో audio consultation and video consultation options అనేవి మనకి అవైలబుల్గా ఉన్నాయండి. వన్స్ కన్సల్టేషన్ అయ్యి ఇన్వెస్టిగేషన్ అన్ని చెక్ చేసిన తర్వాత మీకు మేము ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ ఆఫ్ మెడిసిన్స్ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్, వాట్సాప్ ఆర్ మెసేజ్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇన్ని హోమియోపతి హాస్పిటల్స్ ఉండగా ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus homeopathy stands for highest chance of health. ఇక్కడ ఆల్రెడీ మనకి PCOD కానీ, PCOS కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇట్లాంటివన్నిట్లోనూ అంటే కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం, లేదంటే కన్సీవ్ అయిన ప్రతి 3 నెలలకి అబార్షన్ అయిపోతుంది, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ని కూడా మనం హోమియోపతిలో ట్రీట్ చేయగలుగుతాం. సో దాంట్లో మంచి సక్సెస్ రేట్ అనేది మనకి ఫిడికస్ హోమియోపతిలో ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మంచిగా మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది, మీకు ఎట్లాంటి మెడికేషన్ ద్వారా ఎట్లా హెల్ప్ అవుతుంది అనేది మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అది కాకుండా personal care at Fidicus homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. ఎందుకంటే మీకు ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేసి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం అనేది జరుగుతుంది. So if you want to choose cure, choose Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.